అందరికీ నమస్కారం. అన్నయ్య పద్మ విభూషణ్ మెగాస్టార్ చిరంజీవి గారికి Guinness Book of World Record వచ్చినందుకు మా పాలకొల్లు జనసేన పార్టీ తరఫున, అలాగే చిరంజీవి గారి అభిమానుల తరఫున మేము చాలా సంతోషంగా వ్యక్తం చేస్తున్నాం. అన్నయ్య మెగాస్టార్ చిరంజీవి గారు సినీ చరిత్రలోనే అత్యధికమైనటువంటి డ్యాన్సులు, అటు అటువంటి సాంగ్స్కి నృత్యం చేసినందుకు, ఆయన వేసే స్టెప్పులు ప్రతి సాంగ్లోని వైవిధ్యం కనబరిచి, వేసిన స్టెప్ వేయకుండా ఆయన ఏ- ఈ సినిమాకి ఏ- ఎటువంటి డ్యాన్స్ చేస్తారని చెప్పి ప్రతి అభిమానులు కోరుకునే విధంగా అనేక రకాలైన వైవిధ్యమైన డ్యాన్సులు వేసి సినీ చలన చిత్రానికి, తెలుగు చలన చిత్రానికి ఆయన ఒక మైలురాయి కింద నిలబడ్డారు. అది మేము చిరంజీవి అభిమానులుగా మేము చాలా సంతోషపడుతున్నాం. ఆయన చేసే సేవా కార్యక్రమాలు కూడా మేము అందరం స్ఫూర్తిదాయకంగా తీసుకొని, మేము కూడా జనసేన పార్టీ తరఫున కూడా ఆయన ఆయన మార్గంలోనే అనేకమైన సేవా కార్యక్రమాలు చేసుకుంటూ, ఆయన అడుగుజాడల్లో నడిచి, అదేవిధంగా ఆయన స్థాపించిన బ్లడ్ బ్యాంకు కూడా అత్యధికమైన ఆ, ఆదరాభిమానులు పొందింది. ఆ బ్లడ్ బ్యాంక్ కూడా త్వరలోనే ఆయనకి ఉన్నతమైన అవార్డులు కూడా రావాలని జనసేన పార్టీ తరఫున కోరుకుంటూ సెలవు.